అందరికి నమస్కారం. మన రాణి సను స్వాగతం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వస్తున్నాను, చూడండి. మామిడి చెట్టుకెళ్ళి మామిడి పళ్ళు తెచ్చుకొని మామిడి తొక్కలు కోసుకొని పిండాలన్నమాట. తబెలలో పిండాలి. పిండిన తర్వాత పిసకాలి. పిసకాలి బాగా మామిడికాయలు మొత్తం. తొక్కలు వేరు చేయాలి, టంక వేరు చేయాలి. చేసిన తర్వాత ఉమ్మాలి రోకలతోని.
అదే నీ చెయ్యి కనిపి
ఇలా పిండాలి. మామిడి టంకలు మొత్తం పిండేసుకోవాలి ఇలాగ.
ఎవర్రా? ఎవరు మీరెవరు?
అదొక్క గిన్నెలు జలేసింది.
ఇలా ఆరబెట్టుకోవాలి. సేట కానీ సాపకైనా దేంట్లోనే ఆరబెట్టుకోవచ్చు. దీని తర్వాత తాండ్ర ఎలా తీయాలి, తాండ్ర ఎలా పాకం పెట్టుకోవాలో ఇంకో వీడియోలో చూపెడతాను.
ఈ విధంగా. నీకు తెలియదు ఎక్కడ పోయిందో.